తెలుగు సినీ పరిశ్రమలో అగ్ర హీరోలలో మెగాస్టార్ చిరంజీవి గారు, balakrishna గారు మంచి స్నేహితులన్న సంగతి అందరికీ తెలిసిందే. కానీ వీరిద్దరి గురించి ఎప్పుడు ఏదో ఒక వార్త ఫిలిం వరల్డ్లో వినిపిస్తూనే ఉంటుంది. ఇక మెగా నందమూరి అభిమానుల మధ్య అనేక సార్లు మాటల యుద్ధం నడిచింది. చాలా రోజులుగా వీరిద్దరు కలిస్తే చూడాలని అభిమానులు ఎంతో ఆసక్తికరంగా ఎదురు చూస్తూ ఉన్నారు. గతంలోనే బాలయ్య హోస్టింగ్ చేస్తున్న అన్స్టాపబుల్ షోకి మెగాస్టార్ చిరంజీవి గారు ముఖ్య అతిథిగా వస్తారని అంతా అనుకున్నారు. ఇందుకు సంబంధించిన రూమర్స్ సోషల్ మీడియాలో జోరుగా ప్రచారం కావడంతో ఫ్యాన్స్ కూడా ఖుషి అయిన విషయం తెలిసిందే. కానీ అది జరగలేదు. ఇక ఇప్పుడు మెగాస్టార్ చిరంజీవి గారు, nandamuri balakrishna గారు ఆప్యాయంగా పలకరించిన వీడియో నెట్టింట వైరల్ అవుతోంది. వీరిద్దరిని ఒకే వేదికపై చూసిన అభిమానులు సంతోషం వ్యక్తం చేస్తున్న విషయం మనకందరికీ తెలిసిందే. ఇక ఇదిలా ఉండగా లేటెస్ట్గా అందుతున్న సమాచారం ప్రకారం మెగాస్టార్ చిరంజీవి గారికి తాజాగా balakrishna గారు ఫోన్ చేశారట. ఇండస్ట్రీలో వీరిద్దరూ ఒక సినిమాలో నటిస్తున్నారట. ఆ భారీ అప్డేట్ గురించి వీరిద్దరూ మాట్లాడుకున్నారట. ప్రెస్ న్యూస్ కూడా తెగ వైరల్ అవుతుండగా దీనిపై అధికార ప్రకటన రావాల్సి ఉంది. ఇక ఇదిలా ఉండగా గత రోజుల్లో balakrishna గారి సినిమాకి మెగాస్టార్ చిరంజీవి గారు ప్రచారం కూడా చేశారట. balakrishna గారు చేసిన గొప్ప సినిమాల్లో ఆదిత్య 369 ఒకటి. ఈ సినిమా ప్రచార కార్యక్రమాల్లో మెగాస్టార్ చిరంజీవి గారు పాల్గొని సందడి చేశారు. ఇప్పటి వరకు తెలియదు కానీ ఆ రోజుల్లో ఇది చాలా పెద్ద విషయం. ఆదిత్య 369 సినిమా రిలీజ్ అయిన తర్వాత మరింత ప్రచారం కల్పించడానికి ఆ సినిమా నిర్మాత శివలంక కృష్ణప్రసాద్ దూరదర్శన్లో ప్రకటనలు ఇవ్వాలని అనుకున్నారట. దానికోసం మెగాస్టార్ చిరంజీవి గారు అయితే బాగుంటారని అనుకున్నారట. అలా ఆయన చిరంజీవి గారు రిక్వెస్ట్ చేస్తే ఆయన వెంటనే ఓకే అనేసారట.